ప్రతీకారాలతో కూడినటువంటి పాలన నడుస్తున్నట్టు కనబడతా ఎంతసేపటికి కేసీఆర్ గారి మీద విషం గక్కుడు గత బిఆర్ఎస్ ప్రభుత్వం మీద విద్వేషాన్ని రగిల్చే కుట్రలు తప్ప మరి వీళ్ళకి అవకాశం వచ్చింది రాష్ట్ర ప్రధానికం కోసం ఏం పనిచేద్దామనేటటువంటి ఆలోచన విశ్వంతైనా కూడా వీళ్ళ చేతల్లో కనిపిస్తలేదు నేను పరిపాలనను గాలికి వదిలేసీలో ఎందుకంటుందంటే విద్యా సంవత్సరం ప్రారంభమైంది మొన్న విద్యాశాఖలో ఏం జరుగుతూ ఉంది ఒక గందరగోళమైనటువంటి పరిస్థితి కనబడతా ఉంది పాఠ్య పుస్తకాలు పంపించారు స్కూళ్ళకు మళ్ళీ వాటన్నిటినీ వాపస్ తెప్పించారు ఇవాళ విద్యార్థులు తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు ఎందుకు వాపస్ తెప్పించారు ఏం జరుగుతుందని ఆలోచన చేస్తే తెలుసుకునే ప్రయత్నం చేస్తే కేసీఆర్ గారు గతంలో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సవితా ఇంద్రారెడ్డి గారు విద్యాశాఖ మంత్రి ఉన్నప్పుడు అప్పటి పుస్తకాలు అది ముద్రించబడ్డ సో ముందు మాటగా అప్పటి ముఖ్యమంత్రి గారిది అప్పటి విద్యాశాఖ మంత్రి గారిది ఉంది కాబట్టి అవి వాపసు పెట్టేయాలని తెచ్చు ఏమైనా అర్థం ఉందా అసలు నేను ఒక మాట గుర్తు చేస్తా ఉన్నా ఇక్కడ తమిళనాడులో స్టాలిన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అంతకుముందు అన్నా డిఎంకే జయలలిత గారు ముఖ్యమంత్రి ఉంది స్కూల్ బ్యాగుల మీద పిల్లల స్కూల్ బ్యాగుల మీద జయలలిత గారి ఫోటో ఉంది మరి స్టాలిన్ గారు బ్యాగ్ పెట్టేయాలి విద్యా సంవత్సరం ప్రారంభమవుతుంది పంపేయండి పిల్లలకన్నా అక్కడ అమ్మ క్యాంటీన్లు అని ఇంకా కొన్ని క్యాంటీన్లు ఉండే ఇలా ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని ఏమి బంద్ చేయలేదు ఉండని ప్రజలకు మంచి జరిగేది కదా మేలు చేసేది కదా అనేటటువంటి దాంతో వాటిని కంటిన్యూ చేసారు తప్ప ఈ రకంగా చిల్లర వాళ్ళు అక్కడ స్టాలిన్ గారు ప్రవర్తించలేదు మరొకవేళ ఏమన్నా ఆలోచన ఉంటే మరి ముందే సమ్మర్లోనే మీరు నిర్ణయం తీసుకోవాలి సమ్మర్లోనే సమీక్ష చేయాలి ఎందుకంటే ముఖ్యమంత్రి గారి వద్ద విద్యాశాఖ ఉంది వాళ్ళ రాష్ట్రంలో విద్యాశాఖకు మంత్రి లేరు నాకు తెలిసింది మొట్టమొదటిసారి అనుకుంటా నేను రాష్ట్రంలో విద్యాశాఖకు మంత్రి లేకుండా ఆ విద్యాశాఖను ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టుకుని కనీస సమీక్షలు లేకుండా మొత్తంగా ఆ విద్యాశాఖను నిర్వీర్యం చేసేటటువంటి ప్రయత్నం చేస్తుండడం రాష్ట్రంలో నిజంగా విచారకరం బాధాకరం అదేవిధంగా రాష్ట్రంలో చూస్తున్నాం సీజన్ ప్రారంభమైన వ్యవసాయం వానాకాలం సీజన్ ప్రారంభమైంది విత్తనాలకు ఎరువులకు ఇప్పటికీ రైతాంగం అల్లాడిపోతున్నటువంటి పరిస్థితి అంతేకాకుండా గతంలో ఎప్పుడైనా వానాకాలం సీజన్లో మేము మంచిగా రైతు బంధు రైతాంగానికి అనిపించింది వీళ్ళు ఏమన్నారు ఎన్నికల్లో కేసీఆర్ గారు ఇచ్చేది పదివేలే మేము వస్తే పదిహేను వేలు ఇస్తాం రైతు భరోసా కింద అన్నారు వానాకాలం సీజన్కి సంబంధించి ఇప్పటికి రైతు భరోసా కార్యక్రమాన్ని ప్రారంభించింది ఎప్పటికి ప్రారంభిస్తారో ఇప్పటిదాకా ముఖ్యమంత్రి చెప్తలేరు ఏ మంత్రులు చెప్తలేరు అధికారులు చెప్తలేరు మొన్న గతంలో ఎగ్గొట్టినట్టుగానే యాసంగి సీజన్లో ఓట్లు పడేటప్పుడు జనరల్ నాకు లేసినప్పుడు రైతు బంధు ఇచ్చేవాళ్ళం మేము మా ప్రభుత్వంలో ఓట్లేసినప్పుడు వీళ్ళు కేసీఆర్ గారు బస్సు యాత్ర ప్రారంభమైంది కాబట్టి జనాల్లో ఈ ప్రభుత్వాన్ని కేసీఆర్ గారు నిలదీస్తున్నారు కాబట్టి కేసీఆర్ గారు దెబ్బకు జరుచుకుని అన్నాడు ఓట్లేసే టైంలో రైతుబంధు డబ్బులు రిలీజ్ చేసింది నాకు రిలీజ్ చేయాలి మరి ఇప్పుడు రాష్ట్రం ప్రజలు రైతాంగం తుఖం పోసుకున్నారు ఇక నాట్లేసుడు స్టార్ట్ అవుతుంది ఆల్రెడీ తుఖాలు అందరు పోసుకున్నారు మరి ఇప్పుడన్నా నాట్లేసే సమయానికన్నా రైతు బంధు ఇస్తారా ఇయ్యరా రైతు భరోసా ఇస్తారా మరి రెండున్నర వేలు పెంచి ఏంటనేటటువంటి విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పటికీ మాట్లాడతలేరు మంత్రులు మాట్లాడతలేరు అధికారులు మాట్లాడతలేరు అంటే ఇంత దుర్మార్గంగా వ్యవసాయ రంగానికి సంబంధించి కానీ విద్యా రంగానికి సంబంధించి కానీ ఒక సమీక్ష సీజన్ ప్రారంభంలో సమీక్ష పెట్టుకొని ఒక మూడు నాలుగు నెలల ముందు నుంచి అధికారులను అలర్ట్ చేసుకొని శాఖల్ని స్థాయి దాకా సచివాలయం నుంచి గ్రామస్థాయి వరకు అధికారులందరినీ సమన్వయం చేసి పరస్పరం సహకరించుకొని ఎక్కడ కూడా ప్రజలకు రైతులకు అటు వ్యవసాయ శాఖ పరిధులు ఇటు విద్యార్థుల విద్యాశాఖ పరిధులు ఇబ్బంది లేకుండా చేయాలనే ఆలోచన ఏమి కూడా కనబడతలేదు ఈ ముఖ్యమంత్రి దగ్గర ఇక ఇంకా దుర్మార్గం ఏంటంటే హోంశాఖ కూడా ఈ దగ్గరనే ఉంది హోంశాఖ కూడా ముఖ్యమంత్రి రేవంత్ గారి దగ్గరనే ఉంది ఇవాళ రాష్ట్రం ఏం జరుగుతుందండి ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా ఉమ్మడి మహేబునగర్ జిల్లాలో పట్టపగలు సంజీవనే యువకుడిని కొట్టి చంపి అందరు చూడంగా ముఖ్యమంత్రి గారి సొంత జిల్లాలో పట్టపగలు ఒక యువకుని కొట్టి చంపితే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నట్టే మా పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లో ఒక తీసుకుని తీసుకుంటే అత్యాచారం చేసి అదేవిధంగా హైదరాబాద్లో గంజాయి మొక్కలు స్వైరవిహారం చేస్తూ ఉన్న వీడియోలు వచ్చినాయి సోషల్ మీడియాలో ఒక పెద్ద వాళ్ళ ఇంటి ముందర బైక్ల మీద కొంతమంది గంజాయి చేయించుకుంటూ ఇబ్బంది కలిగిస్తూ ఉంటారు కాలనీలో ఆయన పోయి నివారించే ప్రయత్నం ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపోండి అని చెప్పే ప్రయత్నం చేస్తే గంజాయి మత్తులో వాళ్ళంతా పెద్ద మనుషులు దాడి చేసుకుంటారు సో రాష్ట్రంలో ఒకవైపు ముఖ్యమంత్రి సొంత జిల్లాలో హత్య పెద్దపల్లి జిల్లాలో ఒక చిన్నారిపై అఘాయిత్యం అత్యాచారం హైదరాబాద్ లాంటి విశ్వనగరంలో ఈ రకంగా గంజాయి ముక్కలు బరి తెగించి విహారం చేయడం పట్టపగలే హైదరాబాద్లో దోపిడీలు అవుతుంది చాలామంది చెప్తా ఉన్నారు నిన్న మొన్న ఈ నాలుగైదు రోజుల నుంచి దోపిడీ దొంగలు అవుట్కట్స్లో కానీ ఇంకా కొన్ని ఏరియాల్లో దోపిడి దొంగలు దీవత్సం చేస్తూ ఉన్నారు అంటే విశ్వనగరం హైదరాబాదు వల్ల ఒక విషాద నగరంగా మారిపోయింది ఇవాళ సాక్షి పేపర్ అనుకుంటే బహుశా వాళ్ళు ఎక్కడెక్కడ ట్రాఫిక్ పోలీసులు ఏం చేస్తున్నారు అనేది ఏ ఏ సిగ్నల్ దగ్గర ఎవరెవరు పనిచేస్తున్నారు ఎవరు పనిచేస్తలేరని హైదరాబాద్ లో ట్రాఫిక్ అస్తవ్యస్తం అయిపోయింది ఆ రోడ్లు కూడా మొన్నటి వర్షాల గుంతలమైన పాటలు కూల్చినోళ్ళు లేరు హైదరాబాద్ లో డ్రైనేజీలు శుభ్రం చేసిన వాళ్ళు లేరు చెత్తా చెదారాన్ని తీసేసిన వాళ్ళు లేరు విశ్వనగరం కాస్త ఇవాళ విషాద నగరంగా పట్టపగలే దొంగతనాలు గంజాయి ముక్కల స్వైర విహారాలు ట్రా ట్రాఫిక్ ఇబ్బందులు మర్డర్లు బెదిరింపులు దౌర్జన్యాలు విశ్వనగరం